Nellore జిల్లా Udayagiri prohibition and excise station పరిధిలోని మండలాల్లో ఎవరైనా అక్రమ మద్యం తరలింపు, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపుతానని సీఐ తన్నీరు లక్ష్మణ్ స్వామి తెలిపారు. గురువారం ఆయన ఉదయగిరి ఎక్సైజ్ సీఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానంలో దరఖాస్తులు ఈ నెల 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు స్వీకరిస్తున్నామన్నారు. శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు.
ఉదయగిరి ఎక్సైజ్ స్టేషను సిఐగా లక్ష్మణస్వామి తన్నీరు అనే నేను ఈరోజు జాయిన్ అవ్వటం జరిగిందండి. అధికారుల ఉత్తర్వుల మేరకు ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేశాను. ముఖ్యంగా ఈ ఉదయగిరి జ్యూరిడిక్షన్కి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు మద్యానికి సంబంధించి కానీ, గంజాయికి సంబంధించి కానీ, లేదా సారాయికి సంబంధించి కానీ, ఇంకెలాంటి మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ ఏదన్నా ఉన్నట్టయితే అటువంటి సమాచారం మీకు తెలిసిన వెంటనే మాకు తెలియజేసినట్టయితే చెప్పిన వారి సమాచారం కూడా గోప్యంగా ఉంచుతాము. వెంటనే రైడ్ చేసి అటువంటి సంఘటనలు జరగకుండా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు అప్పగించినటువంటి డ్యూటీస్ ప్రభుత్వం ఏ అయితే అప్పగించిందో ఆ డ్యూటీస్ నిర్వర్తించడంలో 24 గంటలు కష్టపడి పనిచేస్తాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మద్యం నూతన పాలసీని ప్రభుత్వం రిలీజ్ చేసింది. 1వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లు తీసుకొని వచ్చిన వాళ్ళల్లో డ్రాయల్ ఆఫ్ రైట్స్ అని చెప్పేసి 11వ తారీఖు ఆ డ్రా తీయటం జరుగుతుంది. ఆ ప్రకారంగా వచ్చిన వాళ్ళకు షాప్స్ కూడా ఈ 4 మండలాల్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందువలన ఎక్సైజ్ విధానానికి సంబంధించి ఎక్సైజ్ స్టేషన్కి సంబంధించినటువంటి నేరాలు కానీ ఇంకేదన్నా ఈ డ్రగ్స్ మత్తు పదార్థాలకు సంబంధించి విషయాలు ఏదన్నా ఉంటే దయచేసి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మా స్టేషన్లో ఉన్నటువంటి నంబర్కి మీరు చేసినట్లయితే తగు విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా నాకు ఆర్డర్ ఇచ్చినటువంటి అధికారులందరికీ కూడా వినయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.